చంద్రబాబు రాజకీయాలు ఎలాగుంటాయి అనేది రాజశేఖర్ రెడ్డి గారి కన్నా కూడా జగన్కి బాగా తెలుసు అనేది ఫిక్స్ చేసుకోవాలి. తను బాబు ఏదైతే చేస్తాడో దానికి వ్యతిరేకంగానే కంపల్సరీగా జగన్ చేస్తాడు. ఎందుకంటే అభ్యర్థుల ఎంపిక విషయంలో జగన్ తీసుకునే సామాజిక సమీకరణాలు అవి కంపల్సరీగా చంద్రబాబు చెప్తాడు కానీ తీసుకోడు. ఎవరైతే ఆర్థికంగా ఒక రేంజ్లో ఉంటారో వాళ్ళనే పెడతాడు, వాళ్ళతోని గెలుపు సాధ్యమైద్దని తను కోరుకుంటే, జగన్ వచ్చేసరికి అక్కడున్న పరిస్థితులకి అనుగుణంగా సామాజిక సమీకరణాలు బేస్ చేసుకొని అభ్యర్థులను అయితే ఎంపిక చేశాడు. సో చంద్రబాబును ఓడించాలంటే కంపల్సరిగా సామాజిక సమీకరణాలు తప్ప వేరేది కాదు, అది ఒక పాయింట్. ఆర్థికంగా వచ్చేసరికి కంపల్సరిగా సామాజిక సమీకరణాల్లో జగన్ నిలబెడతాడు కాబట్టి ఆర్థికంగా ఎవరు ఇవ్వాలి, లేకపోతే జగన్ ఖర్చు పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలి మొత్తం తనే చూసుకుంటున్నారు ఫస్ట్ నుండి కూడా. సో అలాగా అభ్యర్థులను ఎంపిక చేస్తా చాలా తెలివిగా చంద్రబాబు గారి ఓటమిని ఫిక్స్ చేశారని చెప్పుకోవాలి. ఎప్పుడు నా ఎస్సీ, నా నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ ఇట్లా చెప్పుకుంటా రావటము, వాళ్ళకి తగ్గట్టుగానే సీట్లు ఇవ్వటము, ఓసీ ఈ సీట్లో కూడా ఓసీలకి తగ్గించేసి జనరల్ సీట్లలో బీసీలకి కేటాయించటం, స్త్రీలకు ఎక్కువ సీట్లు ఇవ్వటము, సామాజిక సమీకరణాలు ఏ వర్గానికైతే సామాజిక సమీకరణాల్లో కింద స్థాయి నుండి పై స్థాయి వరకు అభ్యర్థులను అయితే ఎంపిక చేశాడు. సో ఈసారి చంద్రబాబు గారు ఇచ్చే ఎక్కువ అంటే రెడ్డి సామాజిక వర్గానికి తగ్గించి మిగతా సామాజిక వర్గాలకి ఇవ్వటము, తర్వాత టీడీపీలో వచ్చేసరికి ఒక సామాజిక వర్గం అని ముద్ర పడింది కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్కువ సీట్లు ఇస్తారని. సో ఇప్పుడైతే ఆ సీట్లు ఇచ్చారు. దాంట్లో జగన్ నేను సామాజిక సమీకరణాలు పాటించాను, సామాజిక న్యాయం అనేది మా పార్టీలోనే ఉందని చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఇంకో పద్నాలుగు పదహారు సీట్లు టీడీపీ కూడా అనౌన్స్ చేయాలి కాబట్టి మొత్తం వచ్చి చూసినా కూడా జగన్ ఏదైతే సామాజిక సమీకరణాలు ఫాలో అయ్యాడో అవి అయితే చంద్రబాబు కంపల్సరీగా ఫాలో అవ్వలేదని చెప్పుకోవాలి.